ఆహా, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి అందుకే అంటున్నారు మీరు అది చెట్టు భూలోక కల్పవృక్షం అని.
కల్పవృక్షం అది.
అది ఇంకొకటి నాకు సందేహం అన్న, ఈ తాటి చెట్టుకి కుండలు ఉన్నాయిగా, కుండలకు గుడ్డలు చుట్టారు ఏంటి?
అయితే ఇక్కడ ప్రకృతిలో ఈగలు, దోమలు, తర్వాత కందిరీగలు వస్తూ ఉంటాయి. కందిరీగలు తర్వాత తేనెటీగలు. ఈ తేనెటీగలు ఈ కళ్ళు సుక్కలు పడుతూ ఉంటాయి.
ఉమ్.
గొల్లలకు మనం మెరలు తీసినప్పుడు సుక్కలు వస్తాయి. ఆ చుక్కల కోసానికి తేనెటీగలు వస్తాయి.
ఉమ్.
ఆ తేనెటీగలకు అవి ఆ గొల్లలకు లోపలికి పోయినట్లయితే ఉంటే మేము వాటిని ముట్టుకుంటే కుడతాయి.
ఆ.
ఆ బాధకు మేము ఏం చేస్తామంటే గుడ్డలు చుట్టేస్తాం, లోనికి లోనికి పోకుండా.
ఎటువంటి ఇది నస్ లోపల ఇది చెట్టు చెట్టుకి ఇట్లా పేర్లు రాశారు ఏంటి, ఏమైనా గుర్తులా మీకు?
అయితే ఒకటి ఏంటంటే ఆ రోజులలో కూడా ప్రతి చెట్లకు పేర్లు ఉంటాయండి.
హుహు.
ఆ పేర్లు అంటే ఇప్పుడు ఇన్ని చెట్లు ఉన్నాయి, ఈ చెట్టు నాది అని చెప్పుకోవడానికి కాకుండా మేము వెనకటి రోజులలో ప్రతి ఒక్కరు కూడా చెట్లకు పార్వతి, లక్ష్మి, సరస్వతి అని ఇట్లా పేర్లు ఉంటాయి.
హ్మ్. ఆ!
ఇందిరాగాంధీ, సోనియా గాంధీ,
ఆహా!
ఇట్లా మేము మామూలుగా ఇప్పుడున్న ట్రెండ్ని బట్టి కూడా పేర్లు ఉంటాయి.
మేనకా గాంధీ పేర్లు పెడతాం.
బాగా చిక్కగా చెట్లు ఉన్నట్లయితే వాటికి ఏం చేస్తారంటే పేర్లు ఇట్లా ఈ ఎంఎస్ అంటే ఆ చెట్టు ఆయన పేరు, ఆ నంబర్లు వేయడం అట్లా.
హ్మ్. హ్మ్.
దాంతో కొద్ది రోజుల తర్వాత ఇవన్నీ మొత్తం అన్ని చెట్లు మంచిగా అన్నీ ఒక తీరు అయిన తర్వాత వాడికి కూడా పేర్లు పెడతాం. ఆ పేర్ల వారీగా మేము ఏం చేస్తామంటే ప్రతి రెండు వందల మంది మా ఉంటాయి మా దగ్గర చీరికలు అంటారు అన్నీ.
హ్మ్.
ఆ చీరికలు అంటే నంబర్ వైజ్గా తీసుకున్నట్లయితే ఆ తాడి చెట్లు సీరియల్గా నా నాకు పట్టుకోవాలి, నేను తాడు తీసుకోవాలి కోరుకోవాలనుకున్నప్పుడు ఆ పేర్లను బట్టి మేము రాసుకుంటే మేము బుక్లో రాసుకుంటాం. ఆ దాని ఆ బుక్ వైడ్గా ఒక్కొక్క
హుహు.
అయితే వాటిని ఐదు ఏళ్ళకి ఒకసారి
చెట్టుకు
హ్మ్.
సంవత్సరం ఒకసారి పంచుకుంటాం అన్నట్టు.
ఐదు, ఒక ఒక మనిషికి పది చెట్లు వస్తాయి.
మా గౌడ సంఘం అంతా తాళ్ళు పంచుకుంటే సంవత్సరం ఒకసారి పంచుతాం.
హ్మ్.
అయితే అందరు పిలిచి మాట్లాడుకున్నప్పుడు తాళ్ళు పంచుతాం, మిద్దెలు వేస్తాం. నెంబర్లు సీరియల్ నెంబర్ తీస్తే ఎవరికి ఫస్ట్ వస్తుంది వాళ్ళకు వాళ్ళ పేరు చెప్తే చెప్తారంట.
హ్మ్.
తాడు పేరు ఏం పేరు, పొన్నాల లక్ష్మి ఉంటుంది, ఎన్టీ రామారావు ఉన్నది, నచ్చిన తాళ్ళు పట్టుకుంటారు ఫస్ట్ నెంబరు.
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
సోనియా గాంధీ, మేనకా గాంధీ అన్ని పేర్లు ఉన్నాయి.
అంటే మేడం మేడం అంటే
పేర్లన్నీ బా పెడుతు పెడుతున్నారుగా చెట్లకి.
సీరియల్ రెండు వందల మంది పట్టుకోవాలి.
అంటే తాళ్ళల్లో కూడా కొన్ని ఎట్లుంటాయి అంటే కొన్ని చాలా వారే తాళ్ళు ఉంటాయి, కొన్ని తక్కువ వారేటి ఉంటాయి.
హ్మ్.
కొంచెం మంచిగా వారే వాటికి మంచి పేర్లు పెడతాం,
ఓ <laughs> ఇది కూడా
నెంబర్ల ప్రకారం వస్తాయి. నెంబర్ల ప్రకారం
మంచిగా వారపోయి అంటే వాటి పేర్లు కూడా ఉంటాయి.
ఉందా మళ్ళీ?
అట్లా
నెంబర్ల ప్రకారం పట్టుకుంటారు అన్నట్టు సీరియల్ నెంబర్.
<laughs> ఆ! ఆ! మంచిగా పారే చెట్లకి సినిమా యాక్టర్ల పేర్లు పెడతారా?
చెట్టుకు మంచిగా సినిమా సినిమా యాక్టర్లు కానీ మంచిగా అంటే
సినిమా యాక్టర్లు పెడతారు, మంచి మంచి రాజకీయ నాయకులు పెడతాం,
ఆ!
కొంచెం వెల్నోన్ అందరికీ తెలిసిన పేర్లు ఉంటే అవి పెడతారు అన్నట్టు.
దేవతల పేర్లు పెడతాం, మైసమ్మ అని ఇవన్నీ ఉంటాయి,
దేవతల పేర్లు ఉంటాయి మాకు.
ఆ!
దేవతల పేర్లు ఉంటాయి.
చెట్టు దగ్గర గుడి వెనకాల తాడు ఉంటే
హ్మ్.
దయ్యం కూడా ఉన్నది.
కాడమే
దయ్యం పేరు కూడా దయ్యం, ఆ తాడు దయ్యాల
<laughs> దెయ్యం దేనికి పెడతారు ఇవ్వని దానికా?
అంటే కొన్ని ఆ తాడు తాడి చెట్టు గుణాన్ని బట్టి వాటి పేర్లు పెడతాం మేము.
కాంటుంది బట్టి
అవునా?
అన్ని వాళ్ళ పేర్లు ఉంటాయి.
ఇప్పుడు అక్కడ గెలల్లాగా కనిపిస్తుంది ఏందన్నాయి అట్లా గెలలు ఏంటివి అవి?
అవి ముందలే ముందలే అవి.
అంటే పండు పండుగలు అవి. ఇవి ఇవి గిరికతాలండి. ఇవి ఆ గెలలు లెక్క అనేది
ఆహా!
ఇవా?
ఇప్పుడు ఎదురుగా కనపడే చెట్టు ఉంది కదా, అది ఇవి
హ్మ్. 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 ఇది ఇక్కడ.
అదా
హ్మ్.
ఇవన్నీ కాకుండా అది గిరికతాలు అనేది ఇదొక రకం.
ఆ! దానికి కూడా కళ్ళొస్తదా?
దీన్ని కూడా ఇప్పుడు కనపడేటి గెలలు అవి.
ఆ!
ఆ సీజన్ అవి అంటే ఫస్ట్ తాడు వెళ్ళినప్పుడు ఆ గెలలకు అన్ని రకాలుగా ఆ తాడు లెక్క అవన్నీ ఉండేవి.
అవును.
ఉన్నప్పుడు మేము కత్తులతో వస్తుంటే అవి కూడా కళ్ళు పారుతూ ఉంటాయి.
ఒకటే గొల,
ఆహా!
అంటే కళ్ళు పారే సీజన్ దాటినట్లేదు అంటే అవి కూడా ఇట్లా గెలలై వాటి అవి కూడా కాయల టైప్ అన్నట్టు. ఇప్పుడు అది ఆ
ఆహా!
అది ఒకటే గొల వారుతుంది.
సీజన్ మారింది అది.
ఎనభై సీసాల కళ్ళు వారుతుంది అది. ఎనభై సీసాల కళ్ళు వారేది కానీ ఎనభై సీసాలు వారుతుంది ఒకటే గొల.
హ్మ్. ఎంత ఎంత?
ఒక్కటే దానికి పెద్ద రొట్టిగా దానికి తానం చేయాలి పొద్దున.
ఆహా! ఆ! స్నానం చేపిచ్చాలా?
తానం మేము చేయాలి, ఎక్కడో లెవెల్ ఉన్నా పొద్దున చేయాలి.
మీరు చెయ్యాలి. ఆహా!
ఎప్పుడు తాడెక్కుతుంది దాన్ని లేదు అంటే దీన్ని కూడా చేస్తారు కానీ దేనిగా చేస్తారు కానీ ఇది దీనికంటే ఎక్కువ
ఎందుకట్లా దానికి స్నానం చేయాలి, దీనికి స్నానం అవసరం లేదా? స్నానం చేయకపోయినా ఇచ్చేత్తదా? <laughs>
అంటే ఒకప్పుడు అట్లా ఉండేది, కానీ
తాళ్ళు ఉంటాయి కదా, అట్లా ఉంటుంది. అయితే దాని
ఆ!
రోజులను బట్టి మారుతూ ఉంటాయి.
సెంటిమెంట్ అలా తీసు
ఎందుకు దానికి అంత సెంటిమెంట్ ఎందుకు ఇస్తున్నారు?
అది అక్కడ చెప్పింది కాబట్టి అట్లా
ఒకటి మేడం, ఇప్పుడు సెంటిమెంట్ అంటే మేము ఏం చేస్తామంటే ఇప్పుడు మాకు అన్నం పెట్టేది ఏది కానీ దేవుడే.
హ్మ్. అంతే ఎవరికైనా.
ఇప్పుడు అందులో దీని మీద ఆధారపడి మేము బతుకుతున్నాం కాబట్టి ఆ మా బతుకు జీవన విధానం నడుస్తుంది కాబట్టి మాకు దేవుని లెక్కనే అనుకుని ఈ తాడి చెట్టు ఎక్కేటప్పుడు కూడా మేము ఫస్ట్ ఇట్లా ఈ ఇట్లా మొక్కిన తర్వాతనే మేము ఇట్లా మోకు తీసి పెట్టి
హ్మ్. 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 డన్. ఆహా! అన్న మొత్తం అంతా ఆహ్, ఎంతమంది ఎక్కుతారు తాటి చెట్లు మీ దాంట్లో? అసలు ఎంతమంది ఉన్నారు?
ఇక్కడ మా ఊరు మాది సొసైటీ కళ్ళు గీత కార్మిక పారిశ్రామిక సహకార సంఘం అనే సొసైటీ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్.
హ్మ్.
మా దగ్గర మొత్తం గౌడ్స్ రెండు వందల మంది ఉంటారు. ఎక్కే వాళ్ళు మాత్రం ఎనభై మంది ఉంటాం, ఎనభై మంది ఉంటాం.
ఎనభై మంది. హ్మ్.
ఎనభై మందిలో చాలా వరకు కూడా ఈ మధ్యన ఇక కొంచెం ఏజ్ అయిపోయిన వాళ్ళు ఊకుంటారు, పిల్లగాళ్ళు లాంటి వాళ్ళు కొంచెం కాలేజీలకు స్కూళ్ళకు పోయి సరిగా రావట్లేదు.
హ్మ్. హ్మ్.
మాతోటి ఇక కొంచెం అంతరిస్తుంది వృత్తి.
హ్మ్.
దాదాపు కొంత ఎంతో కొంతమంది తాళెక్కక తప్పదు.
హ్మ్.
అయితే ఈ ఇక్కడ మాత్రం దాదాపు ఒక ఐదు ఎకరాల ఈ ల్యాండ్ మేము మా సొసైటీ నుంచి మేమే మాకు సంఘం నుంచి డబ్బులు కలెక్ట్ చేసి కొనుక్కున్నది జాగా.
హ్మ్.
ఇందులో మేము దాదాపులో ఒక నాలుగు వందల చెట్లు పెట్టినాం.
మొత్తం నాలుగు వందల చెట్లు ఉన్నాయి ఇక్కడ.
నాలుగు వందల చెట్లు ఇందులో నాలుగు వందల చెట్లు పెట్టినాం.
హ్మ్.
ఈ నాలుగు వందల చెట్లకి వెళ్ళి ఇప్పుడు ఉపయోగంలోకి వచ్చింది మాత్రం రెండు వందల చెట్లు ఉపయోగ ఉపయోగంలోకి వచ్చినాయి.
హ్మ్.
ఇంకా మిగతాయి ఇప్పుడు ఇటువంటి చెట్లు ఉన్నట్లయితే ఇంకా ఉపయోగానికి ఇంకా రాలేదు అన్నట్టు అది ఇంకా అవి రాలేదు.
ఇంక రా ఆ, ఇంకా అంతేనా?
ఇంకా అదే దానికి కొంత టైం పడుతూ ఉంటుంది అది రావడానికి కొంత
ఆహా! టైం పడుతుంది రావడానికి.
దాన్ని గీయాలి కిందికి వెళ్ళి
టైం పడుతుంది.
ఆ కింద మొత్తం అన్నీ అని
మట్టలు
తీయాలి దాన్ని రెండు రోజులు మూడు రోజులు పడుతుంది అది
అట్లా అవన్నీ తీసేసేయాలి.
అవి
తీయాలి చేయడానికి.
తీయడానికి. ఆహా!
దాంట్లో పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, ఓ ఇబ్బంది ఉంటుంది అది.
అవునా?
అది ఒక్కటి బయట పడ్డాయంటే ఏముండదు, తేళ్ళతో ఇబ్బంది.
ఆహా! హ్మ్.
ఇప్పుడు అలా వంటాయి బాగా
ఆహా! చల్లదనానికే లోపల పడుకుంటాయి
లోపల వంటాయి
ఇక
అన్నమాట.
వంటాయి.
సందులకు అవి పోతే తేళ్ళు ఉంటాయి,
ఈ వర్షం వచ్చిన నీళ్ళకి ఉన్నా కూడా అలాగే పోయిపోతాయి.
హ్మ్. అందులో గ్యాప్ ఉంటుందా?
గ్యాప్ ఉంటుంది,
ఉంటాయి ఉంటాయి
సందులు ఉంటాయి.
ప్రతిదానికి కూడా గ్యాపులు ఉంటాయి అట్లా.
హుహు.
పెద్ద పెద్ద పాములు ఉంటాయి, తాసు పాములు ఉంటాయి.
హ్మ్.
అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న చెట్లకి వెళ్ళి ప్రతి ఒక్కరికి మాకు ఇప్పుడు తాళ్ళు ఎక్కే వారికి ప్రతి ఒక్క చీరకకు మాకు పది తాళ్ళు వస్తాయి, నాలుగు పోద్దాలు వస్తాయి, ఆరు పరపతాలు వస్తాయి.
హ్మ్.
ఈ పోద్దాల సీజను జనవరి టు ఫిబ్రవరి తర్వాత మార్చి నుంచి ఏప్రిల్ వరకు, మార్చి ఏప్రిల్ పరుపుదాలు పారుతాయి.
హ్మ్.
తర్వాత ఒక నెల మధ్యాహ్నం ఎండాకాలం బాగా ఇబ్బంది ఉంటుంది, కొన్ని తాళ్ళు మాత్రమే పారుతాయి, అన్ని తాళ్ళు పారాయి. తర్వాత జూన్లో మళ్ళీ పండుదాలు కాయలు కాసినటువంటి పండుదాలకి వెళ్ళి ఈ జూన్ జూలై ఆగస్టు మూడు నెలలు కూడా మళ్ళీ పండుదాల కళ్ళు అప్పుడు వస్తుంది.
సెప్టెంబర్
మూడు రకాలుగా ఈ తాళ్ళు పోను. ఈ ఈత చెట్లు అనేది ఇక్కడ ఉంటాయి మేడం. అక్కడ అక్కడ ఉండేది ఈత చెట్టు, అది అది కొన్ని అక్కడక్కడ ఉంటాయి, ఇప్పుడు మేము పెట్టుకోలేదు.
ఆహా! గట్టు మీద చివర్లో పెట్టారు. ఆ!
అది ఈత చెట్టు, అది కేవలం అక్టోబరు నవంబర్ మాత్రమే అది పనిచేస్తుంది.
ఆ! ఆ! ఆ!
ఈ ఇవి గిరిక చెట్లు అనేది కూడా, గిరిక చెట్లు కూడా అవి అక్టోబరు నవంబర్లోనే అవి కూడా పారుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ సీజన్ కూడా అప్పుడే ఉంటాయి.
హ్మ్.
మిగతా టైంలో కళ్ళు పారదు.
హ్మ్.
మా జీవన విధానంలో ప్రతిరోజు చెట్లను మేము తాళ్ళు అంటే మేము పట్టుకోవడానికి, అంటే మేము కోరుకో తాళ్ళను ఒక్కొక్క తాడు మేము కోరుకోవడానికి నంబర్ల ప్రకారం సీరియల్గా ఒక్కొక్కరి నంబర్ వచ్చినప్పుడు ఒక్కొక్క తాడు చెట్లు పట్టుకుంటాం.
హ్మ్.
ఆ పట్టుకునేట్టు పట్ పట్టుకోవడం అంటే మేము
పాడుకుంటారు.
అంటే నెంబర్
కోరుకోవడం.
హ్మ్.
ఆ
పిలుస్తాడు, ఫస్ట్ నెంబర్ సెకండ్
మీకిస్ ఆ!
కోరుకునేటప్పుడు కోరుకునే తాళ్ళకు మేము ఏం చేస్తామంటే అందరికీ తెలియడానికి, తెలిసి ఉండేదానికి ఈ చెట్ల కూడా పేర్లు పెడతాం ప్రతిదానికి.
ఆహా! హ్మ్.
అంటే దేవతల పేర్లు కానీ, సినిమా యాక్టర్లు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఇంకా మిగతా మిగతా కొన్ని ఏరియాను బట్టి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మూలకుంటే మూల తాడు అట్లా ఇట్లా అని చెప్పి వని చెప్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. అందరికీ తెలిసిన పేర్లే ఆహ్, తెలుసా మరి పేర్లు పెట్టేయి?
అది అంటే అట్లా అందరికీ చెప్పి అంటే మిగతా మా రెండు వందల మంది కూడా తెలుస్తాయి ఆ పేర్లు కూడా అవన్నీ.
ఆ! ఆ!
ఆ తాడు చెప్తాం అట్లా అంటే పలానా
అట్లా తాళ్ళు ఉంటాయి.
హ్మ్.
నెంబర్ తాడు కావాలని
అంటే దాంట్లో ఆ చెట్లకు కూడా చెట్టు గుణాన్ని బట్టి వాడి పేర్లు పెడతాం.
హ్మ్.
కొంచెం మంచి తాడు ఉంటే వాడికి మంచి మంచి పేరు, అంటే బాగా పాపులర్ పేరు పెడతాం.
హ్మ్.
ఒకవేళ తాడు గుణం తక్కువ ఉండే అంటే తక్కువ తీరు పెడతా ఉంటాం.
హ్మ్. హ్మ్.
మాకు ఇంకోటి అంటే చెట్ల మీదే బతికేటువంటి మా మా జీవన విధానం కాబట్టి మేమేం చేస్తామంటే తాడి చెట్టును ఒక దేవతగా మేము మొక్కుతాం. మా కులదేవత కంఠమహేశ్వర స్వామి కానీ ఎల్లమ్మ దేవత కానీ వాళ్ళను తలుసుకొని తాడి చెట్టు కాడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మేము రాగానే కూడా ఇట్లా ఆ తాడి చెట్టు దగ్గరకు వచ్చిన తర్వాత ప్రతి దగ్గర కూడా దేవుని లెక్కనే మేము ఇట్లా బామలకి ఇట్లా ఇట్లా మొక్కిన తర్వాత మేము ఈ స్టార్ట్ చేస్తాం.
హ్మ్.
మేము కళ్ళు తీసి మీరు ఈ తాడు కొత్తగా ఉన్నప్పుడు కొలుసుకుంటే ఐదు ఏళ్ళు వాళ్ళకే ఉంటుంది, ఎవరు ఎక్కరి వాళ్ళే ఎవరు ఉండదు. కాకా రా బల తీసురా
ఇట్లా పోతాడు గొల్లలు మేడం, ఇది ఇట్లా తాడు గొల్లలు ఇట్లా పోతాడు వెళ్తాయి.
ఆ! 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 ఇప్పుడది కోస్తారా?
తీయాలి. అది పెద్దగా అయితే కళ్ళు రాదు, అది ముదరద్దు, అది అంతట్లో ఉండాలి.
ఆహా! అవునా? ఆహా! ఆహా! అది. ఆ! ఏయండి.
అట్లా గెల వెళ్ళడానికి మొదలు అది ఇట్లా ఉంటుంది.
ఆ!
దాన్ని తీయాలి, మళ్ళా మూడు రోజుల దాకా దాన్ని పసరాలి. అది పసినాక మళ్ళీ దాని పాటలు ఉల్లిగడ్డ లెక్క పూట తీసేయాలి.
హుహు.
అది
ఇప్పుడు ఇందాక మనం చూసాం కదా ఎండిపోయింది, ఇదే కదా ఇది.
అదే
ఆ, ఎండిపోయిన తర్వాత ఇట్లా అవుతుంది. ఉమ్.
అది
దిగన్నా దిగు.
కొత్త అలాంటి కొత్త
చాలా కష్టం అన్న చెట్టు ఎక్కి దిగి వరకు అసలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉండాలి.
దిగాలంటే ఇదే నమ్మకం ఉండదు.
అవును.
డబ్బులు అనుకోకుండా వర్షం వచ్చినా ఇబ్బంది అవుతుంది. తాడు మీద ఉన్నప్పుడు వర్షం వచ్చినా అనుకోకుండా పాములు కూడా ఎక్కుతాయి పైకి.
ఉమ్. ఉమ్. పైకి ఎక్కుతాయా అన్న? అంత పైకి?
ఎక్కుతాయి, పంటాయి పైన పంటాయి, ఎలుకల కోసం ఎక్కుతాయి.
ఆహా. ఆహా.
ఎలుకల కోసం ఎక్కితే ఇబ్బంది అవుతుంది. కందిరిగాలు ఉంటాయి.
ఆ.
ఇక చెప్పుకోవద్దులే, బాధలు బాగుంటాయి, కష్టం అనుకుంటారు
చాలా కష్టమే అన్న, ఏదో మామూలు కాదు మీ కష్టం, మామూలు కష్టం లేదు అక్కడ. ఎంత మొత్తం ఎంత అన్న ఇన్ని చెట్లకి అసలు ఎంత పారుతుంది కళ్ళు?
ఒక్కొక్క చెట్టు మంచి చెట్టు ఉంటే పది లీటర్లు, కొంచెం మామూలు చెట్లు అయితే తక్కువ ఉంటుంది.
ఉమ్.
మొత్తం నాకు ఉండేది మొత్తం పది.
మీకెన్ని చెట్లు ఉన్నాయి అన్న? ఉమ్.
కొంచెం సీజనబుల్గా ఎప్పుడు నాలుగు ఐదు కంటే ఎక్కువ పారాయి
ఉమ్. మీకన్నా?
మాకంతే, అందరికీ అంతే ఉంటుంది.
అందరికీ అంతే.
ఎవరికైనా అంతే.
ఉమ్. ఉమ్.
కొంచెం శాతనాలు ఎక్కువ ఎక్కువచ్చు అట్లా.
ఉమ్. మరి ఎంత వస్తుంది రోజు కళ్ళు ఎంత వస్తుంది, ఎంత తీస్తారు మీరు?
షాపులో టైప్ అయితే ఉంటుంది, సీసాలలో ఉంటుంది, అది సీసా గింత అని ఉంటుంది, అవన్నీ ఆ బాటిల్ టైపు.
ఉమ్. ఉమ్.
ఒకరోజు ఈగలు పడతాయి, ఒకరోజు ఇబ్బంది అవుతుంది, అట్లా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
ఇటు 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 ఇటు
ఉమ్.
ఆ జరిగే రోజులలో రోజు అట్లా ఏం రాదు.
ఉమ్.
కొంచెం దాదాపు ఒక ఆరు ఏడు లీటర్ల దాకా మనకు అమ్ముకోవడానికి వీలవుతుంది.
ఉమ్. ఎక్కడికి తీసుకెళ్తారు, ఎక్కడ అమ్ముతారు?
చెట్ల కాడికి వస్తారు రైతులు,
ఆహా, ఇక్కడికి వస్తారా
అయ్యో అన్నీ ఫోన్లు ఉన్నాయి కదా,
ఈడికి వస్తారు,
లేకపోతే ఇంకెక్కడ?
అన్నీ ఫోన్లు ఫోన్లు చేస్తారు.
ఇక్కడికే వస్తారు. అంటే చెట్టు కళ్ళు అప్పటికప్పుడు తీసింది మాకు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చేస్తారు.
ఏడికి వస్తారు, వస్తారు. ఇక అంతకుముందుకు ఇళ్ళల్లో పెట్టి అమ్ముకునేది, అటువంటిది ఏం లేకుండా ఊరు పక్కకే ఈ టెంపుల్ కట్టుకున్న తర్వాత మంది కూడా ఇక్కడికి వస్తారు సాయంత్రం పూట. వాళ్ళు అందరూ కూడా కళ్ళు ఇక్కడనే తాగుతారు.
ఉమ్.
వాళ్ళు దాదాపులో నెలవారీగా వాడికలు ఉంటాయి, రోజువారీగా కూడా కళ్ళు వస్తారు.
ఎంతకు అమ్ముతారన్న?
ఒక బాటిలు అంటే వంద రూపాయలు లీటర్ బా బాటిల్ అయితే
లీటర్ బాటిల్
ఉమ్.
వంద Thums Up bottle.
పోస్తాము.
ఉమ్.
అయితే కొంతమంది యాభై ఇస్తారు, అరవై ఇస్తారు, డెబ్బై ఇస్తారు.
ఆ కష్టానికి అంతే వచ్చేది మీకు, మీరు అంత కష్టపడి
మొత్తం పూర్తి కష్టం పూర్తిగా
ఇక కొందరు ఇయ్యరు, కొందరు ఇస్తారు.
తీస్తే.
కొంతమంది ఇస్తారు, కొంతమంది రేపు ఇస్తా అంటారు, ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు.
ఆహా. అయ్యో. ఉమ్. ఉమ్.
కొన్ని కొన్ని తీరు ఇబ్బందులు ఉంటాయి అట్లా.
పోయకుండా తిప్పలే.
మరి ఏంటి అన్న మరి ఇట్లా ఇస్తే ఇస్తారు అని అంటున్నారు, మరి ఎట్లా బతికేది మరి?
ఇక వచ్చిన దాని మీదనే ఆధారపడాలి.
ఉమ్.
సరే పిల్లలు ఉంటారు కొంతమందికి, కొంతమంది వెనకాల కొంచెం ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళు ఉంటేనేమో కొంచెం ఆ కుటుంబాలు బాగానే ఉంటాయి. కొంచెం వెనకాల ఏం బ్యాక్గ్రౌండ్ పొజిషన్ కరెక్ట్ లేకపోతే మళ్ళీ ఇదే చెట్లు ఎక్కాలి, ఇట్లే ఉండాలి.
లేదు ఈ చెట్టే ఆధారం అన్నప్పుడు ఏంటి పరిస్థితి? ఉమ్.
కొంచెం మంచి కొంచెం ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు వాళ్ళు పిల్లలు చదువుకుంటారు, కొంచెం బయటకు పోతారు.
ఉమ్.
అంటే ఇది ఎప్పటికి ఉండదండి, ఒక రెండు నెలలు గ్యాప్ ఉంటుంది మళ్ళీ కష్టం.
ఉమ్. అప్పుడు కూడా కష్టమే కదా.
ఏమైనా పని చేసుకోవాలి మళ్ళీ.
ఉమ్.
మట్టలు తీస్తా అంటే మీద తేలు పడతాయి.
అమ్మో.
పడితే దాన్ని దాన్ని ఏమన్నా అంటే తేలు కొని మీద కూడా కూడా కుడుతుంది.
ఉమ్.
మేము ఏం చేస్తామంటే అది పడ్డ తర్వాత పడ్డ తర్వాత కొంచెం అట్లే ఉండాలి, కత్తితో ఇట్లా అంటే కింద పడుతుంది. అంటే అప్పటిదాకా ఊకోవాలి.
ఆహా. నేనైతే పరిగెడతా. ఆ కుట్టను ఎంతసేపు కుట్టాలో అంతసేపు కుట్టేస్తుంది.
మనం ఏం చేస్తామంటే చూడగా టక్ ఇట్లా అంటాం అనుకో,
ఆ,
చేయకు.
వేస్తుంది చేయికి.
చెయ్యి వేసేస్తుంది.
జరి అని ఉంటుంది, తేళ్ళు ఉంటాయి, విష పురుగులు ఉంటాయి చిన్న చిన్నవి.
ఉమ్.
తాటి చీరలు ఉంటాయి, తాటి చీరలు ఇంకా ఏం లేదు.
అన్నయ్య చెట్టు ఏందన్న కాల్చేశారు, కావాలని కాల్చారా?
అంటే ఈ తేనెటీగలను వాటికి ఆ తెట్టెలను లేపడానికి కాల పెడితే
అబ్బో చాలా పెద్ద తేనెటీగ తొట్టి ఉందిగా మొత్తం.
దీనికోసం ఈ పక్కకున్న చెట్టు అంటుకొని ఇది కూడా కాలిపోయింది.
ఆ, అవును, మరి మీద పడతాయి కదా కాలిస్తే.
అది మీద పడతాయి అంటే ఇక ఆ టైంకు మనం ఇక్కడ ఉండొద్దు, అది అంటుపే టైం అంటే రాత్రి
ఏ టైంకి?
నైట్ నైట్ నైట్
చీకట్ల.
రాత్రిలో ఎందుకు రాత్రిలో ఎందుకు కాలుస్తారు?
నైట్ అయితే ఈగలు లేవు, ఎండకైతే లేస్తాయి కాబట్టి
అంటే అప్పుడు ఈగలకు ఎండకు
ఆ.
నైట్ లేవు, కళ్ళు అవపడే వాటికి కనపడే కాబట్టి
కళ్ళు కనపడవా? అప్పుడు కనపడవా తేనెటీగలకి?
ఓన్లీ అవి
ఇప్పుడు అవపడతాయి, చీకట్లో అవపడ పెట్టరు అవి.
ఆ.
ఇప్పుడు తెట్టే ఉన్నాయి, ఇప్పుడు మొత్తం తేనె తేనె మీదే ఉన్నది అది తెట్టె మొత్తం.
ఆహా. ఆ, తెట్టు మీదే ఉంది, ఊగుతుందిగా అటు ఇటు. ఆ, ఇప్పుడు దీన్ని కాల్చడం కోసం ఇ- ఇది ఆ, అనుకోకుండా దీనికి పడింది, మరి నష్టమే కదన్నా?
ఈ నిప్పు ఇందులో పడేది, ఇది పడింది, ఇది పడింది, అది పడింది, ఇది నష్టమే ఇప్పుడు.
అయ్యయ్యో. అన్న మీకు గౌడ్స్ సంఘాలు కూడా ఉన్నాయి కదా, సంఘాలుగా ఏర్పడ్డారు. ప్రభుత్వం నుంచి ఏమైనా ప్రోత్సాహం అందుతుందా అన్న మీకు?
మేడం మాకు ఫస్ట్ ఎట్లుండేదంటే ఈ చెట్లకు మూడు రకాల పన్ను ఉండేది.
ఉమ్. ఆ.
చెట్టు పన్ను అనేది ఈ ఈ చెట్లు ఉన్నటువంటి ప్రైవేట్ భూముల ఉన్న వాళ్ళందరికీ ఒక చెట్టుకు అప్పుడు వంద రూపాయల వరకు ఉండేది.
ఉమ్. ఉమ్.
తర్వాత కళ్ళు అమ్ముకోవడానికి అడ్డ పన్ను అనేది ఉండేది, అంటే అమ్ముకునేటువంటి అడ్డకు పన్ను ఉండేది.
ఉమ్. ఉమ్.
గవర్నమెంట్కు చెట్టు చెట్టు పన్ను ఉండేది. అంటే మూడు రకాల పన్ను ఉన్నదాన్ని గవర్నమెంట్ ఏం చేసిందంటే పోయినసారి ఈ మూడు రకాల పన్ను అవసరం లేదని తీసేసింది మాకు ఒకటి.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండవది ఏంటంటే చెట్ల మీదకి వెళ్ళి పడి వికలాంగులు అయినట్టు అంటే అంటే దాదాపు ఇక ఎక్కువ విరిగిపోయిన పరిస్థితి లేని తాళ్ళు ఎక్కే పరిస్థితి లేకపోయినట్లయితే చనిపోయినా కూడా ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఉన్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత చెట్లకు ఈ మధ్యన గవర్నమెంట్ ఏం చేసిందంటే ఏ రకమైన పన్ను కూడా లేదు, తీసేసిండ్రు.
ఉమ్. ఉమ్.
కానీ ప్రైవేట్లో ఉన్నటువంటి ఆ భూముల యజమానులు మాత్రం తాళెక్క దాంట్లో మామూలు చెట్టుకు ఇంత అంతే డిమాండ్ చేస్తున్నారు.
ఉమ్.
వాళ్ళ డిమాండ్కు చేయలేక కొన్ని మేము ప్రైవేట్గా ఇట్లా చెట్లు పెట్టుకున్నాం.
ఉమ్.
సరే మాకు ప్రతి సొసైటీకి సామాజిక అడవుల పెంపకం కోసానికి కానీ వాళ్ళు డబ్బులు ఇస్తామని చెప్పడం వరకే జరిగింది, కానీ ఇంతవరకు మాకు ఎటువంటిది ఏం చేయలేదండి.
ఉమ్. ఉమ్. అన్న మీరు చె- చెబుతున్న దాన్ని బట్టి చూస్తే మీరు చదువుకున్నారా మీరేమన్నా?
మేడం నేను చదువుకున్నాను మేడం. నేను ఫస్ట్ నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు బ్యాచ్ టెన్త్ నాది.
ఆహా. ఎ- ఎంతవరకు చదువుకున్నారు?
నేను నేను టెన్త్ అయిపోయిన తర్వాత ఐటీఐ చేసిన ఫస్ట్.
ఓ.
ఐటీఐ నుంచి ఆల్విన్ కంపెనీలో జాబ్ ఉండేది.
ఆహా.
కంపెనీ లాకౌట్ అయిన తర్వాత నేను ఎస్డిఎల్సి నుంచి నేను డిగ్రీ కంప్లీట్.
అబ్బో. ఆ, అందుకే మీరు మాట్లాడుతుంటే కొంచెం ఎడ్యుకేటెడ్ పర్సన్ మాట్లాడుతున్నట్టే ఉంది నాకు, అందుకే అడిగా నేను.
దాని తర్వాత మేడం నేను అంటే బీఈడి కూడా చేసిన నేను.
ఓహో.
దీంతో
మరి ఏంటన్నా అంత చదువు చదువుకొని మరి ఏంటి ఇది కళ్ళు తీస్తున్నారు?
ఈ ప్రైవేట్ కాలేజీలు అంటే ఉద్యోగ అవకాశం లేక, అంతకుముందుకు ఆంధ్ర గవర్నమెంట్ ఉన్నప్పుడు అంటే అప్పుడున్న తెలంగాణ ఆంధ్ర ఎడ్యుకేషన్ లేక ముందుకు ముప్పై నాలుగు సంవత్సరాలకే డిఎస్సి ఉండేది.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత టైం ఉండకపోయేది. ఆ టైం మాకు అప్పటికి అయిపోయింది కాబట్టి నేను చేయలేకపోయినా.
హ్మ్.
సరే, మాకున్నటువంటి కుల వృత్తి కాబట్టి ఈ చెట్ల మీద ఆధారపడి వృత్తిని నేను కంటిన్యూషన్ చేస్తాను.
ఇంకిదే కంటిన్యూ. ఇందాక తాటి చెట్లు వనం ఇక్కడ టెంపుల్ కూడా ఉంది మాకు, గుడి దగ్గరికి వస్తారు అందరూ కళ్ళు తాగడానికి ఇక్కడ అని చెప్పారు కదా. మరి ఏంటి ఇది వనం అనేది కట్టారు, మరి ఇక్కడే దేవుడు గుడి కట్టారు ఏంటిది?
గ్రామాలల్లో ప్రతి కులానికి ఒక కులదైవం అనేది ఉంటుంది.
హ్మ్.
ప్రతి కులానికి ఆ రకంగా ఉంటుంది. మా గౌడు కూడా కంఠమేశ్వర స్వామి అని ఈ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈయన పేరు కంఠమేశ్వర స్వామి దేవుడు.
హ్మ్. ఆహాహాహా!
ఇదే మాదిరిగా టెంపుల్ ఉంటుంది మాకు.
హ్మ్. ఇది కులదైవం అన్నారు కదన్న ఈయన, అంటే మీకు రాజా రాజా లేకపోతే ఆయన దేవుడా?
అయితే కుల వృత్తులకు ప్రతి కులానికి ప్రతి ఒక్క కులానికి ఒక్కొక్క దేవుడు ఏ రకంగా అయితే ఉంటుందో మాకు కూడా ఆ రోజులల్లో వాళ్ళ పూర్వీకులు వాళ్ళ ఆ రోజులలో తాళెక్కి కళ్ళమ్మి అవి చేయడం వల్ల మాకు ఆది దేవతలు.
హ్మ్.
అందులో కంఠమేశ్వర స్వామి అని ఏడుగురు వాళ్ళ అన్నదమ్ములల్లో ఈయన చిన్నోడు.
హుహు.
అందులో ఇంత ఆంధ్ర పోయినటువంటి శెట్టి బలిజ, తర్వాత యాన యాత, తర్వాత ఈడిగ, గౌడ అనేది ఇట్లా ఈ ఆరు ఏడు రకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందులో ఈ ఏడు రకాలకు సంబంధించిన దాంట్లో గౌడ జాతికి సంబంధించి ఈ కంఠమేశ్వర స్వామి.
ఆహా! హ్మ్.
ఇప్పుడు మాకేంటంటే ప్రతి ఒక్కరు కూడా భక్తి అనేది ఉండాలి కాబట్టి చేసే పని మీద ఆసక్తి ఉండాలంటే ఒక దేవుడు అనేది ఒక నిల నిలకడగా అంటే మాకు దైవంగా భావించి ఈయనను ప్రతి గ్రామం మన తాటి వనాలల్లో గుళ్ళు కడతాం.
హ్మ్. హ్మ్. హుహు.
ఎల్లమ్మ గుడి కానీ ఏదైనా ఈ ప్రతి ఊర్లలో కూడా గౌడ సం సంబంధించిన గౌడ కులస్తులు అందరూ కూడా ఈ కంఠమేశ్వర స్వామి ఎల్లమ్మ దేవుడు టెంపుల్ కట్టడం జరుగుతుంది ఎక్కడైనా.
ఏ తాటి వనంలో అయినా ఈయన గుడి ఉంటది. హ్మ్.
ఆ రోజులల్లో అంటే ఇక్కడ ఉన్నటువంటి కాకతీయుల సామ్రాజ్యం ఉన్న టైంలో శివాలయాలు ఎక్కువ ఉండడం వల్ల శివభక్తి శివ ఈ కంఠమేశ్వర స్వామి కూడా శివభక్తుడే.
హ్మ్.
అందుకే మేము దాదాపులో కూడా ఈ శివాలయాలు ఎక్కడ ఉన్నా కూడా గౌన్లో కూడా అక్కడ మెడకు కూడా లింగంకాయ అనేది ఉండేది ఆ రోజులలో, ఇప్పుడు కట్టుకోవడం లేదు.
హ్మ్. హ్మ్.
పన్నెండవ శతాబ్దంలో అప్పుడు తీసినటువంటి విగ్రహం కంఠమేశ్వర స్వామి, ఆ ఈ విగ్రహమే ఇక్కడికి వచ్చింది.
ఆహా! ఇప్పుడు ఇక్కడ ఈ విగ్రహమే అక్కడ ఉంది. అది ఇక్కడ తయారు చేశారు మళ్ళీ.
ఇది ఊర్లలో అంటే దాదాపు ఒక ఐదారు వందల సంవత్సరాల క్రితం ఇది. అది అక్కడి నుంచి అంటే తాడి వనాలంటే వేరే అక్కడ ఉండేది.
ఆ!
ఈ గుడి కట్టిన తర్వాత ఆంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇది పునాది మాత్రం ఈ తా ఈ కంఠమేశ్వర స్వామి ఇక్కడ పెట్టి ప్రతిష్టాపన ఉన్నది.
హ్మ్.
ఆ తర్వాత మిగతా అన్ని మేము విగ్రహాలు తయారు చేసాం.
హుహుహు. అన్న మొత్తం అంతా తెలుసుకున్నాను నేను. ఇక్కడ మీ ఆలయం, ఇక్కడ టెంపుల్ గురించి కూడా తెలుసుకున్నా. అన్న నాకు ఫస్ట్ నుంచి కూడా తాటి ముంజలు అంటే చాలా ఇష్టం అన్న. చెట్లు చూస్తుంటే అయితే తాటి చెట్టు తాటి ముంజలు చాలా ఉన్నాయి. నాకు కొంచెం ఒకటి కొట్టి పెట్టవా, తిని పెడతాను.
తప్పకుండా తప్పకుండా అమ్మా, తప్పకుండా గెల మీకు కోసిస్తా.
కొడతారా అన్న? Thank you అన్న, చాలా విషయాలు తెలియజేశారు మాకు. అసలు తాటికల్లు ఎలా తీస్తారు, ఈ తాటి వనం గురించి, వాటి విశిష్టత గురించి, మీ జీవనాధారం గురించి, అబ్బా చాలా విషయాలు తెలియజేశారన్న. నాకు ఇంకా చాలా డౌట్లు ఉన్నాయి, కానీ మనకి సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి నేను ఇప్పటి వరకు తెలుసుకున్నాను. And thank you so much. ఇది తాటి వనంపై వ్యవసాయం హెచ్ organic కార్యక్రమం. మరో మంచి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.